హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మొక్కలకి కాల్షియంని ఏ విధంగా మనము అందించాలని వీడియో అయితే చేస్తున్నానండి. ఇది డ్రై ఫామ్ మెథడ్లోనూ మనం మొక్కలకి ఇవ్వచ్చు, అలాగే లిక్విడ్ రూపంలో కూడా మనం ఈ కాల్షియాన్ని మొక్కలకైతే అందించవచ్చండి. ఈ విధంగా మనం ఇంట్లో మొక్కలు అవి పెంచుకుంటుంటాం కదా, ఆర్గానిక్గా ఆర్గానిక్గా పెంచుకునే మొక్కలకి కాల్షియంని ఏ విధంగా మనము ప్రిపేర్ చేసుకోవాలి, హోమ్ మేడ్గా ఇంట్లోనే ఆర్గానిక్గా కాల్షియం పౌడర్ని ప్రిపేర్ చేసి మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలని నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. డ్రై ఫామ్ మెథడ్లోను అలాగే లిక్విడ్ ఫామ్ మెథడ్లోను రెండు మెథడ్లలో నేను ఈ వీడియోలో చూపిస్తాను కాల్షియం ఎలా ఇవ్వాలి అనేసి. దానికోసం అని చెప్పేసి ముందుగా ఇలాగా కొన్ని ఎగ్ షెల్స్ని అయితే తీసుకున్నానండి. మనము డైలీ ఎగ్స్ అయితే యూస్ చేస్తుంటాం కదా మన ఫుడ్లో భాగంగా. ఈ ఎగ్ షెల్స్ వచ్చేసి ఇవి ఆమ్లెట్ వేసుకోండి మనం పగలగొడతాం చూడండి, ఆ ఎగ్స్ ఉన్నాయి. అలాగే బాయిల్డ్ చేస్తాం కదా, బాయిల్డ్ చేసినప్పుడు ఎగ్ షెల్స్ ఉంటాయి చూడండి, మనం పొట్టు వలిచేస్తున్నాం కదా, ఆ గుడ్డు పెంకులు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ నేను కొన్ని రోజుల నుంచి అయితే కలెక్ట్ చేసి పెట్టానండి. చక్కగా ఇవి డ్రై కూడా అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఉపయోగించి మొక్కలకి కావాల్సినటువంటి కాల్షియంని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలని నేను చూపిస్తాను. ముందుగా ఈ ఎగ్ షెల్స్ అన్నింటినీ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రష్ చేసేయండి. చేతితో కానీ ఇలాగా పౌడర్ లాగా ఇలాగా క్రష్ చేసేయండి. లేదు అంటే మనకి ఇంట్లో పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు ఎనుపుకునేటువంటి పప్పు గుత్తి కానీ చపాతీలు చేసేటువంటి చపాతీ రోలర్తో కానీ ఈ విధంగా అయితే మెత్తగా క్రష్ చేసేయండి. మనకి ఇలాగ పొడి పొడిగా అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ విధంగా వచ్చినటువంటి ఈ ఎగ్షెల్స్ పౌడర్ తోటి రెండు రకాలుగా మనకి డ్రై ఫామ్ మెథడ్లోను అలాగే లిక్విడ్ ఫామ్ మెథడ్లోను నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఓకే అండి, ఇలాగా చిన్న చిన్న పీసెస్గా అయితే మనం క్రష్ చేసుకున్నాం కదా, ఇంకా చిన్న సైజుగా కూడా మనం క్రష్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చిన్న చిన్న గుడ్డు పెంకుల్ని నేను ఒక గాజు టిన్లోనికి అయితే వేస్తున్నాను అనమాట. మనం ప్లాస్టిక్ కన్నా కూడా మన గాజువి యూస్ చేస్తేనే బాగుంటుందండి ఈ ప్రాసెస్ కోసము. అందుకని చెప్పేసి ఈ విధంగా గాజు టిన్లోనికి నేను కొన్ని గుడ్డు పెంకులను అయితే వేసేసుకున్నానండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఈ గుడ్డు పెంకులన్నీ కూడా మునిగేంత వరకు వెనిగర్ని అయితే వేస్తున్నాను. మనం ఇలాగా వెనిగర్లో వీటిని సోక్ చేయడం వల్ల మనకి తొందరగా ఎగ్షెల్స్లో ఉన్నటువంటి కాల్షియం అనేది మనకి ఈ వెనిగర్ ద్వారా డైల్యూట్ అయితే అయిపోతుందండి. చూడండి, ఇలాగా వెనిగర్ వేయగానే మనకి యాక్షన్ అనేది జరిగి చూడండి అక్కడ మనకి బబుల్స్ లాగా అయితే ఫామ్ అవుతుందన్నమాట. ఇక్కడ మనకి సైన్స్ ప్రకారము ఇక్కడ రియాక్షన్ అయితే జరుగుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలాగా మనకి ఎగ్షెల్స్లో ఉన్నటువంటి ఆ కాల్షియం అంతా కూడా మనకి వెనిగర్ ద్వారా డైల్యూట్ అయితే అయిపోయి మనకి వచ్చేస్తుందండి లిక్విడ్ రూపంలో. అయితే ఇలాగ మిక్స్ చేస్తున్నాను చూడండి. అయితే దీని మీద మూత అయితే పెట్టొద్దండి. నేను ఒక కాసేపు అయితే ఇలాగ సైడ్కి మూత పెట్టాను. మనకి ఒక టూ త్రీ డేస్ వరకు మనకి చర్య అనేది జరుగుతుంది. మనకి గుడ్డు సెల్స్లో ఉన్నటువంటి ఈ కాల్షియం అంతా కూడా మనకి వెనిగర్లోకి అయితే వస్తుందన్నమాట. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బబుల్స్ అయితే ఫామ్ అవుతున్నాయి కదా. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసిన తర్వాత మూతనైతే పెట్టొద్దండి. మనకి ఇట్లా యాక్షన్ అయితే జరుగుతుంది కదా, మనకి మూత అనేది పెట్టామంటే టైట్ అయిపోయి మనకి టిన్ కూడా పేలిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఒక క్లాత్ని లేదంటే న్యూస్ పేపర్నైనా సరే ఇలాగ పెట్టేసి ఒక టూ త్రీ డేస్ అయితే అలాగా వదిలేయండి.
ఓకే అండి, మిగిలినటువంటి ఎగ్ షెల్స్ అయితే ఉన్నాయి కదా, ఈ గుడ్డు పెంకుల్ని కొంచెం కొంచెంగా అయితే జార్లోనికి అయితే వేసేసుకోండి. మిక్సీ జార్లోనికి వేసుకొని మనము మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది మెత్తగా అయితే ఏం రావండి, కొంచెం బరగ్గానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత చూడండి మనకి పొగ ఫామ్లో అయితే వస్తుందన్నమాట. ఇలాగండి, ఇలాగ చేసుకున్నామంటే మనము ఎక్కువ రోజులు స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా గ్రైండ్ చేసినటువంటి ఈ ఎగ్షెల్స్ పౌడర్ని ఒక బౌల్లోనికి అయితే వేసేసుకొని ఇదే విధంగా మిగిలినటువంటి గుడ్డు పెంకులన్నింటినీ కూడా ఇలాగ పౌడర్ ఫామ్లో మనము గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలాగ మనము ఈ ఎగ్షెల్స్ అన్నిటిని కూడా ఇలా పౌడర్ రూపంలో ఉంచుకోవడం ద్వారా మనకి ఎక్కువ రోజులు స్టోర్ అనేది ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలకి ఇచ్చేయచ్చు అనమాట. ఓకే అండి, ఈ విధంగా నేను ఈ ఎగ్ పెంకులన్నింటినీ కూడా నీట్గా అయితే ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చేసాను అనమాట. అయితే ఇది మనం స్టోర్ చేసుకోవాలి అన్నప్పుడు ఈ పౌడర్ని మనం కొంచెం హీట్ అయితే చేసుకుందామండి. ఎందుకంటే ఇది గుడ్డు కదా, అందులో ఏమైనా నీచు వాసన కానీ లేదంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి కదా, మనకి స్మెల్ అనేది రాకుండా క్రిములు ఏవైనా కూడా అటాక్ చేయకుండా ఉంటాయి. ఇది నీచు వాసన కదా, అందుకోసం అని చెప్పేసి ఈ పౌడర్ని నేను కొంచెం లైట్గా అయితే హీట్ చేస్తున్నానండి. ఇలాగ గ్యాస్ ఆన్ చేసి స్టవ్ మీద ఐరన్ కడాయి అయితే పెట్టుకొని మనం ఏదైతే పొడి చేసుకున్నామో కోడిగుడ్డుల పౌడర్ ఉంది కదా, ఆ పెంకుల పౌడర్ని కొంచెం హీట్ చేస్తున్నాను లైట్గా, మరీ ఎక్కువ కాకుండా. ఇలాగ హీట్ చేసుకోవటం వల్ల మనకి ఇందులో ఏమైనా సూక్ష్మజీవులకి సంబంధించినవి ఏమైనా మళ్ళీ మొక్కలకి ఇస్తాం కదా, మనకి పెస్ట్ రాకుండా ఉంటుందన్నమాట. అట్లాగా ఉండటం కోసం అని చెప్పేసి కొంచెం లైట్గా అయితే హీట్ చేసి ఇది ఆరిపోయిన తర్వాత మొక్కలకి ఇస్తాను. అలాగే వీటిని పౌడర్ని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడైతే ఈ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ బాండిని కిందకైతే తింపుకున్న తర్వాత ఈ పౌడర్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం ఎయిర్ టైట్ డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మొక్కలకి చూడండి, బాల్కనీలో మొక్కలకి ఎలాగా ఇచ్చి చూపిస్తున్నాను చూడండి. కొంచెం అంత మొక్క సైజుని బట్టి కొంచెం ఎగ్షెల్స్ పౌడర్ని తీసుకొని మొక్క మొదటి చుట్టూ ఈ విధంగా వేసేసిన తర్వాత కొంచెం మట్టిని అయితే లూజ్ చేసుకుందామండి. ఈ విధంగా మట్టిని లూజ్ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్గా మనము వాటర్ని అయితే ఇచ్చేయచ్చు అనమాట. ఓకే అండి, ఇలాగైతే మనము డ్రై ఫామ్ మెథడ్లో ఇచ్చిన ఎగ్షెల్స్ అయితే మనకి వెంటనే మొక్క కాల్షియం అయితే అందదండి. టూ త్రీ మంత్స్ అయితే పడుతుంది అనమాట. స్లో ప్రాసెస్ అనేది ఉంటుంది. మనము డైరెక్ట్గా ఎగ్షెల్స్ని కూడా అలాగ క్రష్ చేసి మొక్క మొదట్లో వేయచ్చు. ఇలాగ పౌడర్ ఫామ్లో ఇచ్చామంటే త్వరగా మనకి మట్టిలో అనేది కలిసిపోతుంది అనమాట. ఇలాగ అన్ని ప్రతి మొక్కలకైతే ఇవ్వచ్చండి. మొక్క మొదట్లో అయితే ఈ విధంగా కొంచెం అంత స్పూన్ తోటి వేసేసుకొని మనం మళ్ళీ మట్టిని కొంచెం లూజ్ చేసామంటే ఈ ఎగ్షెల్స్ పౌడర్ అనేది మనకి మట్టిలో అనేది కలిసిపోతుంది. మొక్కకి కాల్షియం అందడానికి బాగా యూజ్ అవుతుందండి. చక్కగా మనకి పూలు అనేవి వస్తాయన్నమాట, కాయలు కూడా చక్కగా కాస్తాయి. ఓకే అండి, ఈ విధంగా అయితే నేను కొన్ని మొక్కలకైతే ఇచ్చి చూపిస్తున్నాను. బాల్కనీలో ఉన్న మొక్కలన్నిటికీ ఈ విధంగా అన్ని రకాల మొక్కలకైతే ఇవ్వచ్చండి.
ఓకే అండి. ఇప్పుడు మనం వెనిగర్‌లో సోక్ చేసి పెట్టినటువంటి ఎగ్‌షెల్స్‌ని అయితే చూద్దాం చూడండి. త్రీ డేస్ అయితే అయిందనమాట. ఈ విధంగా క్లాత్‌ని అయితే తీసేసుకొని ఇప్పుడు వీటిని మనం డైల్యూట్ అయితే చేసుకుందామండి. చక్కగా మనకి కెమికల్ రియాక్షన్ అయితే జరిగి చక్కగా మనకి ఎగ్‌షెల్స్ ఉన్నటువంటి కాల్షియం అంతా కూడా మనకి ఈ వెనిగర్‌లోకి అయితే వచ్చేసిందనమాట. ఇప్పుడు ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇది చాలా స్ట్రాంగ్ కాల్షియం అన్నట్టు డైరెక్ట్‌గా అప్పటికప్పుడు మనం ఇచ్చేస్తున్నాం అనమాట. ఇందాక పౌడర్ రూపంలో ఇచ్చాం కదా, అది టూ త్రీ మంత్స్ అయితే పడుతుంది మొక్క కాల్షియం అందడానికి. ఈ మెథడ్‌లో ఇచ్చేది ఏంటంటే మనం డైరెక్ట్‌గా మొక్కకైతే కాల్షియం ఇచ్చేయచ్చు అనమాట. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత దీన్ని మొక్కకి ఎలా యూజ్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. మనము డైల్యూట్ చేసుకొని ఇవ్వాలన్నమాట. అలాగే ఇచ్చేయకూడదండి, మొక్కలకి మళ్ళీ కాల్షియం అనేది ఎక్కువైపోతుంది. ఇలాగ ఒక లీటర్ వరకు వాటర్ని స్ప్రే బాటిల్లో కానీ నార్మల్గా వాటర్ బాటిల్ మూతకు హోల్స్ పెట్టైనా సరే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత లీటర్ వాటర్ గాను ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నానండి. జస్ట్ ఒక్క స్పూన్ మాత్రమే వేసేసి ఇలాగ హ్యాండ్ పైప్ ద్వారా ప్రెజర్ ఇచ్చేసి మనం మొక్క మొదట్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే పూలు కాయలు కాసే మొక్కలు కూడా ఇవ్వచ్చండి. పెస్ట్స్ కూడా రాకుండా ఉంటాయన్నమాట. చిన్న చిన్న చీమలు, ఈగలు, దోమలు అయినా వస్తుంటాయి కదా, అవి కూడా మొక్కల దగ్గరికి రాకుండా ఉంటాయి. ఈ విధంగా మొక్క అంతా కూడా తడిచే విధంగా పూలు మొగ్గలు ఉంటాయి కదా ఆ చెట్లకి, అలాగే అప్పుడప్పుడే కాయలు పిందెలు పడుతున్న మొక్కలు కూడా చక్కగా ఈ కాల్షియం లిక్విడ్ ఫామ్లో అయితే మనం ఇచ్చేయచ్చండి. ఓకే అండి, చూసారు కదా, ఇలాగా ఒక టెన్ డేస్కి ఒకసారి లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం మొక్కలకైతే ఇవ్వచ్చండి. ఎగ్షెల్స్ పౌడర్ని మాత్రం మనము ఒకసారి ఇచ్చేసామంటే మళ్ళీ టూ మంత్స్ తర్వాత ఇవ్వచ్చు. ఈ లిక్విడ్ ఫామ్లో మాత్రం మనం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మంత్లీ టూ టైమ్స్ అయితే ఇవ్వచ్చు. ఓకే అండి, చూసారు కదా, ఎగ్షెల్స్ తోటి మనం ఊరికే అలా పడేసే ఎగ్షెల్స్ తోటి మొక్కలకి కావాల్సినటువంటి కాల్షియంని ఏ విధంగా టూ మెథడ్స్లో ఇవ్వాలని చూసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, గార్డెనింగ్ మీరు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు కూడా ఇది యూజ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చింది, యూజ్ అయింది అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.